ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శివాయ గురవే నమః. ఇంత మటుకు మనం దేవతల ఆయుష్కాల నిర్ణయము, శివార్చన విధి తెలుసుకున్నాము. ఇప్పుడు దేవతలు ఆరాధించిన శివలింగములు. ఓ మహర్షులారా, ఎవరైతే ప్రతిరోజు శివుని మూర్తిని గాని లింగ స్వరూపాన్ని గాని నిత్యము సేవిస్తున్నారో వాళ్ళ పాపాలన్నీ పటాపంచలైపోతాయి. చేసిన పాపాలే కాదు, చేయబోయే పాపాలు కూడా నశించిపోతాయని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు బ్రహ్మాదులకు చెప్పిన దాఖలాలున్నాయి. ఆ ముక్క చెప్పి దేవతలందరినీ కూడా శివారాధన చేయమని ప్రోత్సహించాడు విష్ణువు. పైపెచ్చు తానే స్వయంగా దగ్గరుండి విశ్వకర్మ చేత పంచసూత్ర ఘటిత మనోహర లింగాలను తయారు చేయించి ఎవరెవరి హోదాలకు తగినట్టుగా వారికి అర్పించాడు. ఇంద్రుడు పద్మరాగమణితో చేసిన శివలింగాన్ని పూజించాడు. కుబేరుడు బంగారపు లింగాన్ని అర్చించాడు. యమధర్మరాజు పీతమణిమయ లింగాన్ని ఆరాధించాడు. వరుణుడు శ్యామమణితో చేసిన దానిని, నారాయణుడు స్వయంగా ఇంద్రనీలమణితో నిర్మించిన శివలింగాన్ని సేవించి తరించారు. బ్రహ్మదేవుడు బంగారు లింగాన్ని కొలిచాడు. లక్ష్మి స్ఫటికలింగాన్ని ఆరాధించింది. విశ్వే దేవతలు రజలింగాన్ని అర్చించారు. వసువులు ఇత్తడి లింగాన్ని సేవించారు. అశ్వినీ దేవతలు పార్థివలింగాన్ని పూజించారు. ఆదిత్యులు రాగిలింగాలని, చంద్రుడు ముత్యాల శివలింగాన్ని, సూర్యుడు వజ్రలింగాన్ని, ఋషులు మృణ్మయ లింగాలని, ఋషిపత్నులు మంచి గంధంతో చేసిన నిర్మించిన లింగాలని, యముడు పగడాల లింగాన్ని, సరస్వతి రత్నలింగాన్ని ఆరాధించారు. తమ తమ ఉత్తమాంగాలను ధరించారు. భావలింగ ప్రాధాన్యత. ఓ ఋషులారా, బ్రహ్మోక్తమైన విషయాలనే చెప్తున్నానే తప్ప భాషా పద్ధతి నావేమో గాని ఒక్క ముక్క కూడా నా సొంతంది లేదు. సర్వ ప్రాణులలోనూ దుర్లభమైన మానవ జన్మ పొంది అది సత్కులంలో జన్మించి అందున సదాచారవంతుల ఇళ్లలో పుట్టిన వాళ్ళు తమ అదృష్టాన్ని విస్మరించకూడదు. అందువల్ల అహంభావులు కూడా కాకూడదు. స్వవర్ణాశ్రమ ధర్మాలను అనుసరించి శివప్రీతి నొనరిస్తూనే ఉండాలి. తమ తమ అధికారాల రీత్యా శ్రౌత స్మార్త కర్మలను ఆచరించాలి. అయితే వెయ్యి కర్మయజ్ఞాలు చేయటం కన్నా ఒక తపోయజ్ఞం చాలా గొప్పదని మర్చిపోరాదు. సరాసరి తపస్సుకే వెళ్ళలేని వారు కూడా నక్తవ్రతం, సోమవార వ్రతం, ఉపవాసాలు, శివక్షేత్ర సందర్శనం వంటివి చేసినా కూడా శ్రేయోదాయకమేనని తెలుసుకోవాలి. ఒక విషయం చెబుతున్నాను, రత్నాలు రాళ్ళు కాదు, బంగారము బొగ్గులు కాదు, యథార్థమైన శివధ్యానపరుల హృదయాల్లోనే ఉంది సత్యమైన భావలింగం. దాన్ని మించిన లింగం వేరే ఏది ఉండదు. అయితే అది యోగులకే తప్ప ఇతరులకు సాధ్యం కాదు. కనుక మనం స్థూలలింగాలనే ఆరాధించాలి. మనలో కూడా భావలింగం వెలిగే వరకు ఈ పూజలే చేసి తీరాలి. ఈ పూజ చేయటం పువ్వుల పాత్ర విశేషమైనది.
కామ్యసిద్ధికి ఫలపుష్ప సంఖ్య. ధనార్థి అయి శివారాధన చేసేవాడు పద్మాలు, మారేడు పత్రాలు, శతపత్రాలు, శంఖ పుష్పాలతో పూజించాలి. రకానికి లక్ష చొప్పున తెచ్చి శివార్చన చేసినవాడు తప్పక సంపన్నుడవుతాడు. ఏ కోరికలు లేకుండా శివుణ్ణి పూలతో అర్చించిన వాడికి ముక్తి తప్ప మరేమీ లేదని తెలుసుకోవాలి. పైన చెప్పిన పూలతోనే శివార్చన చేస్తే రాజు కూడా అవుతాడు. లక్ష పువ్వులు అనే లెక్కేమీ లేదు. ఎన్ని పువ్వులతో చేయగలిగితే అన్ని పూలతోనే చేయవచ్చు. ఎటొచ్చి కోటి పార్థివలింగాల్ని పూజించాలి. పరపతి కోసం తపించేవాడు పశుపతిని యాభై వేల పూలతో పూజించాలి. చెరసాల నుండి బయటపడాలనుకునేవాడు లక్ష పూలతో ఆరాధించాలి. రోగగ్రస్తుడు ఆరోగ్యం పొందగోరినా, వరుడు వధువు కోసం తపన పడినా, విద్యాభివృద్ధి కావాలన్నా, వాక్శుద్ధి పొందాలన్నా శివుణ్ణి యాభై తొమ్మిది వేల పువ్వులతో పూజించాలి. యాభై వేల పువ్వులతో శివారాధన, ఐదు లక్షల మృత్యుంజయ మంత్రజపం చేసిన భాగ్యశాలికి శివదర్శనం లభించే అవకాశం ఉంది. లక్ష పూలతో శివారాధన, పది లక్షల మృత్యుంజయ మంత్రజపం చేస్తే ఖచ్చితంగా శివుడు ప్రత్యక్షమవుతాడు. ఆయుర్దాయం కోరుకునేవాడు దూర్వాలతోనూ, పుత్రార్థి ఉమ్మెత్త పూలతోనూ, కీర్తికాముకుడు అవిసె పూలతోనూ, భుక్తి ముక్తి కోరుకునేవాడు తులసీ దళాలతోనూ, ప్రతాపాన్ని ఆశించేవాడు జిల్లేడు పూలతోనూ, చిన్న కలువలతోనూ, శత్రు నిర్మదనార్థమై దాసన పూలతోనూ, రోగ విమోచనానికి కరవీర పుష్పాలతోనూ, ఆభరణాలు కోరుకునేవారు మంకెన్న పువ్వులతోనూ, వాహన లాభం కావాలనుకుంటే జాజిపత్రాలతోనూ, ఉత్తమురాలైన భార్యను కోరుకునేవారు మల్లికా పుష్పాలతోనూ, నిత్యం స్వగృహవాసమే ఆశించేవాడు అడవి మొల్లలు, పె పెదగోరింట పువ్వులతోనూ, సర్వవాంఛలు తీరటానికి మారేడు పత్రితోనూ శివలింగాన్ని ఆరాధించాలి. ఎర్రటి కాడ కలిగిన ఉమ్మెత్త పూలైతే శివపూజకు శ్రేష్టం. పత్రమైన పుష్పమైన లక్షకి తక్కువ కాకుండా అర్చించాలి. సంపెంగ, మొగలి తప్ప తక్కిన పువ్వులన్నింటికీ శివపూజ అర్హత ఉంది. కాబట్టి ఆ రెండు శివపూజలో నిషేధించాలి. లక్ష తండులాలు శివలింగానికి అర్పించితే లక్ష్మి అభివృద్ధి చెందుతుంది. దీనికోసం ప్రతి బియ్యపు గింజ లెక్క పెట్టనక్కర్లేదు. ఆరున్నర మానికల మీద ఆరు తులాల బియ్యం లక్ష గింజలవుతుంది. ఎటొచ్చి ఆ బియ్యంలో ముక్కులు విరిగినవి, నూకల వంటివి లేకుండా చూసుకోవాలి. అలాగే లక్ష నువ్వులతో పూజిస్తే మహాపాపాలన్నీ నశిస్తాయి. లక్ష యవలతో పూజిస్తే సర్వసౌఖ్యాలు కలుగుతాయి. అరతూము లేదా ఎనిమిది మానికల గోధుమలైతే లక్ష అవుతాయి. లక్ష గోధుమలతో శివార్చన చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇదే విధంగా పెసలు, కందులు, ఆవాలు, మిరియాలు మొదలైన వాటితో కూడా శివార్చన చేసినట్లయితే ఆయా నిర్దిష్ట ఫలాలు లభిస్తాయి. అభిషేకాలు. అలాగే అభిషేకాలు స్వగృహ శాంతి సుస్థిరతలకు జలాభిషేకం, శత్రువులను తప్పించచేయటానికి తైలాభిషేకం, భోగభాగ్యాలకు సుగంధి తైలాభిషేకం చేయించాలి. ఆవ నూనెతో అభిషేకిస్తే శత్రునాశనం, తేనెతో అభిషేకిస్తే కుబేరునితో సమానం కలుగుతాయి. చెరుకు రసంతో అభిషేకిస్తే సర్వసుఖాలు పొంది సంతృప్తులవుతారు. గంగా జలాభిషేకం వల్ల భుక్తి ముక్తులు కలుగుతాయి.
సృష్ట్యారంభం. ఋషిపుంగవులారా, లింగరూపాన ఆవిర్భవించి బ్రహ్మ విష్ణువుల మదమడించి శివారాధనాదులు బోధించి పరమేశ్వరుడు అంతర్ధానం చెందాడు. ఆ తదుపరి బ్రహ్మ సృష్టించేందుకు సిద్ధపడ్డాడు. శివేచ్ఛానుసారంగా విష్ణువు అతగాడికి సహకరించాడు. సృష్టికి అవసరమైన జ్ఞానం కలిగింపచేశాడు. పిదప బ్రహ్మాండానికి పొలిమేర అయిన వైకుంఠంలో నివసించసాగాడు విష్ణువు. బ్రహ్మ సృష్టి ఆరంభమైంది. జలంతో అంజలించాడు. తక్షణమే ఇరవై నాలుగు తత్వాలతో కూడిన అండం ఆవిర్భవించింది. అదే విరాట్ రూపం. ఆ అండాన్ని ఏం చేయాలో తెలియక మళ్ళీ విష్ణువును స్మరించాడు బ్రహ్మ. సాక్షాత్కరించాడు విష్ణువు. జడంలా ఉన్న ఈ అండంతో సృష్టి ఎలా చేయాలో అర్థం కావటం లేదు అంటూ వాపోయాడు చతుర్ముఖుడు. చతుర్భుజుడు అతనిని ఓదార్చి తాను అనంత రూపయుతుడై ఆ అండంలో ప్రవేశించాడు. వేయి తలలు, వెయ్యి చేతులు, వెయ్యి పాదాలు గల మహా అద్భుత రూపంతో అండప్రవేశం చేయగానే అది చైతన్యవంతమైంది. మళ్లీ సృష్టికి కూర్చున్నాడు బ్రహ్మ. ఈసారి ఈసారి అవిద్యాది తామస వస్తుజాలమంతా ఆవిర్భవించింది. బెంగపడిపోయాడు బ్రహ్మ. అయినా ఎలాగో అలాగా మనసు కుదుటపరుచుకొని ఇంకా సృష్టించగా తరులు గిరులు వంటి స్థావరాత్మక సృష్టి జరిగింది. నాలుగు బుర్రలు పెట్టుకొని సృష్టిస్తున్నా ఇలా బుర్రలేనివి పుడుతున్నాయేమిటా అని బాధపడ్డాడు. మళ్ళీ మళ్ళీ సృష్టించాడు. పట్టుదల ఉంటే కాని పనేముంటుంది? ఈసారి పక్షాదులు ప్రభవించాయి. అటు తర్వాత ఊర్ధ్వస్రోతస్కులైన సాత్విక దేవతలు, కడగొట్టు గారాజసులు, అర్వాక్ స్రోతస్కులు అయిన మానవులు ఆవిర్భవించారు. మనిషి పుట్టగానే మహానందపడిపోయాడు బ్రహ్మ. ఈ విధంగా పంచవిధి సృష్టి ఏర్పడింది. సర్గం అంటే సృష్టి మహాతత్వం, సూక్ష్మ పంచభూతములు, పంచీకృత పంచభూతములు అని నిర్మాణం మూడు రకాలు. ఇదంతా ప్రాకృత సృష్టిగా పరిగణించబడుతోంది. పైన చెప్పిన ఐదు రకాలు, ఇప్పుడు చెప్పిన మూడు రకాలు కలిపి మొత్తం ఈ ఎనిమిది రకాలు కూడా ప్రాకృత సృష్టేనని తెలుసుకోవాలి. తొమ్మిదవది సృష్ట సృష్టి కౌమారం. ఈ సర్గంలోనే సనక సనందాదులు ఆవిర్భవించారు. వాళ్ళను కూడా సృష్టి చేయమని ప్రేరేపించాడు బ్రహ్మ. కానీ వాళ్ళు పరమ విరాగులై శివధ్యాన తత్పరులై సృష్టికి విముఖత చూపించారు. తన పిల్లలే తన మాట కాదన్నారని తల్లడిల్లాడు బ్రహ్మ. ఎంతగానో దుఃఖించాడు. అనంతరం విష్ణువు సలహా మీద శివార్చన చేశాడు. రుద్రావిర్భావం. అలా చేయగా చేయగా బ్రహ్మ యొక్క కనుబొమ్మల మధ్య అవిముక్తం అనే పేరుగల నాసికా మూలము నుంచి మహేశ్వరుడు తన సంపూర్ణాంశతో అర్ధనారీశ్వరుడుగా ఆవిర్భవించాడు. ఆయన పేరే రుద్రుడు. ఆయన పుడుతూనే అనేకమైన రుద్రగణాలను కూడా ఆవిర్భవింప చేసుకున్నాడు. ఇదే రుద్రావతరణ ఘట్టం సర్వపాపహరం. ఓం రుద్రాయ నమః. అలా ఆవిర్భవించిన రుద్రుని పూజించి జన్మ మృత్యు జరావిష్టులైన ప్రాణులను సృష్టించవలసినదిగా ప్రార్థించాడు బ్రహ్మ. రుద్రుడందుకు అంగీకరించలేదు.
విధాత, పుట్టడం, చావడం, ముసలితనం, రోగాలు, రుష్టులు, కర్మబంధాలు, దుఃఖం ఇలాంటి వికారయుతమైన సృష్టిని నేను చేయను. సంసారం అనే లంపటంలో పడిపోయి దుఃఖితులైన వారిని ఉద్ధరించడమే నాకు ప్రీతికరమైనది. కాబట్టి నువ్వు కోరుకుంటున్న వాళ్ళని నువ్వే సృష్టించుకో అని ఆజ్ఞాపించాడు. మాయాబంధాలు ముంచివేయకుండా ఉండేలా బ్రహ్మకు వరమిచ్చాడు. ఇలా వరమిచ్చి అలా మాయమైపోయాడు రుద్రుడు. సృష్టి ప్రకారం మళ్ళీ మొదలయ్యింది బ్రహ్మ సృష్టి. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలనే సూక్ష్మ పంచకాన్ని మేళవించి ఆకాశం, వాయువు, అగ్ని, నీళ్లు, నేల అనే స్థూలాలను ఏర్పరిచాడు. స్థావర జంగమాదులను పుట్టించాడు. నిమిషాలు మొదలు యుగాల వరకు కాల విభజనానుసారంగా చేతనైనట్టు సృష్టించాడు. అయినా తృప్తి కలగలేదు. అప్పుడు బ్రహ్మ తన కళ్ళ నుంచి మరీచిని, హృదయం నుంచి భృగు ఋషిని, శిరస్సు నుంచి అంగీరసుణ్ణి, వ్యానవాయువు ద్వారా పులూహుణ్ణి, ఉదానం ద్వారా పులస్త్యుణ్ణి, సమానం నుంచి శిష్టుణ్ణి, నీడలోంచి కర్దముణ్ణి, సంకల్పంలోంచి ధర్మదేవుణ్ణి కన్నాడు. వీరిలో ధర్ముడు మానవ రూపం ధరించి సాధకులను ఆశ్రయించాడు. దైవజ్ఞాన లాలసులారా, ఆ అనంతరం బ్రహ్మ శివప్రేరితుడై తన దేహం సగం స్త్రీగాను సగం పురుషుడుగాను మార్చుకున్నాడు. ఆ మిథునం నుంచి ఓం ప్రథమంగా స్వాయంభువ మనువు పుట్టాడు. అతనితోటే శతరూప అనే యోగిని పుట్టింది. వారిద్దరినీ కలిపాడు బ్రహ్మ. శతరూప స్వాయంభువుల మైథునం వల్ల ప్రియవ్రత, ఉత్తానపాదాది పుత్రుల్ని, ఆకూతి, దేవహూతి, ప్రసూతి అనే ముగ్గురు ఆడపిల్లల్ని కనడం జరిగింది. ఆకూతి రుచితోటి, దేవహూతి కర్దముడితోటి, ప్రసూతి దక్షుడితోటి సంధానించబడ్డారు. ఆకూతికి రుచి వలన యజ్ఞుడు, దక్షిణ ఆవిర్భవించారు. వాళ్ళిద్దరూ జంట కట్టారు. వాళ్ళకి పన్నెండుగురు కొడుకులు పుట్టారు. దేవహూతి కర్దముడి వల్ల అనేక మంది ఆడపిల్లల్ని కన్నది. ప్రసూతి దక్షుడితో సుఖించి ఇరవై నలుగురు ఆడపిల్లలని కన్నది. ఆ ఇరవై నలుగురిలోనూ శ్రద్ధ, లక్ష్మి, ధృతి, తుష్టి, పుష్టి, మేధ, క్రియ, బుద్ధి, లజ్జ, వసువు, శాంతి, సిద్ధి, కీర్తి అనే పదముగ్గురు పడుచులను ధర్ముడికి కట్టబెట్టారు. తక్కిన పదకొండుగురిలో ఖ్యాతిని భృగువుకి, నీతిని ధర్ముడికి, సంభూతిని మరీచికి, స్మృతిని అంగీరసుడికి, ప్రీతిని పులస్త్యుడికి, క్షమముని పులహుడికి, సన్నుతిని క్రతువుకి, అనురూపునికి అత్రికి ఊర్జిని, వశిష్ఠుడికి స్వాహాను, అగ్నికి స్వధను పితరులకి ధారపోశాడు దక్షుడు. ఆ జంటలతో ప్రపంచానికి కొత్త కళ వచ్చింది. ఇక్కడో చిన్న విషయం ఉంది. దక్షుడికి అరవై మంది ఆడపిల్లలని కూడా చెప్పబడుతోంది. అయితే అది కల్పభేదమని గుర్తించాలి. ఒక్కొక్క కల్పంలో ఒక్కో విధంగా జరుగుతుంది. అయితే కథ మొత్తం మాత్రం మారదు.
అలా అరవై మంది అమ్మాయిలుగా చెప్పిన కల్పంలో పది మందిని ధర్ముడికి, ఇరవై ఏడుగురిని చంద్రుడికి, పదముగ్గురిని కశ్యపుడికి, గరుత్మంతుడికి, భృగు అంగీరస కృశాశ్వుల ముగ్గురికి తలో ఇద్దరిని చొప్పున ఇచ్చుకున్నాడు దక్షుడు. మరీ ప్రథమంగా కశ్యపుడు తన పదముగ్గురు భార్యలందున పొందిన సంతానమే ఈ ప్రపంచాన్ని నింపేసింది. స్థావర జంగమాలు రెండూ నింపేశాడా మహానుభావుడు. దేవతలు, ఋషులు, రాక్షసులు, చెట్లు, పిట్టలు, పర్వతాలు, పాములు ఒకటేమిటి, సృష్టిలో ఉన్న రకాలు ఎన్నున్నాయో అన్నీ ఆయనే దాంపత్య ఫలమే. అందుకే సృష్టిని కాశ్యపేయం అని, భూమిని కాశ్యపి అని పిలుస్తారు. దక్షతనయగా ప్రభవించిన సతిని శివుడు స్వీకరించాడు. నిజానికి సర్వేశ్వరుడి వామాంగం నుంచి విష్ణువు, దక్షిణాంగం నుంచి ధాత, హృదయం నుండి రుద్రుడు వచ్చారు. ఆ ముగ్గురు అభేదులని గుర్తించాలి. వీరి వీరి అర్ధాంగుల రూపంలో ఆదిశక్తే తన అంశాలను లక్ష్మీ, సరస్వతి, దాక్షాయణిగా సృజించింది. వీరిలో లక్ష్మి తమస్వరూపిణి, సరస్వతి రజోరూపిణి, సతీదేవి సత్యస్వరూపిణి. కాళిక, చండిక, చాముండ, జయ, విజయ, జయంతి, భద్రకాళి, దుర్గా, భగవతి, కామేశ్వరి, కామద, అంబ, మృడావి, అంబిక, సర్వమంగళ ఇవన్నీ ఆ సతీదేవి యొక్క అద్భుత నామధేయాలే. ఆవిడ యొక్క లీలా విలాసాల వల్ల ఆయా నామాలు ఆపాదించబడ్డాయి. సత్వరజస్తమ స్వరూపులైన ముగ్గురు మూర్తులు తాదృశ గుణత్రయ రూపులైన ముగ్గురు దేవతలతోనూ కూడి ఈ పవిత్ర సృష్టిని కొనసాగిస్తున్నారని గ్రహించారు. అన్నిటికీ పైన ఉన్న శివలోకంలో శివుడు ఆదిశక్తితో విహరిస్తూ ఉంటాడు. ఆయన పూర్ణావతారమే పరమేశ్వరుడు. నా కైలాసవాసి. ప్రపంచం అంతా పాడైపోతుంది కానీ కైలాసం మాత్రం ఎట్టి కీడు పొందదు, ఇది ధ్రువం అని బ్రహ్మ నారదునకు ఉపదేశించినట్లుగా సూతుడు శౌనకాది మహర్షులకు వినిపించాడు. వారు మహదానందపడ్డారు. శివపురాణ ప్రవచనాన్ని ఇంకా కొనసాగించమని కోరారు. శివస్మరణ చేసుకుంటూ సూతుడు మళ్ళీ ఆరంభించాడు. మనం ఇంతటితో ఈ అధ్యయనం ముగిద్దామండి. దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంబికానాథ పాదార్పణమస్తు. స్వస్తి.